హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు శనగల కూర చేస్తున్నాం. టిఫిన్కి తెల్ల శనగలు. తెల్ల శనగలకు కావాల్సిన పదార్థాలు: నాలుగు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమోటాలు, రెండు తెల్లవాయి గడ్డలు, ఒక రవ్వ అల్లం ముక్క. ఇవన్నీ క్లీన్ చేసుకుందాం ఫ్రెండ్స్. క్లీన్ చేసి కట్ చేద్దాం ఫ్రెండ్స్. అన్నీ రెడీ చేసుకున్నాము. ఉల్లిపాయలన్నీ ఇలా పేస్ట్ పట్టుకున్నాం. టమోటాలు, శనగలు క్లీన్ చేసాము, పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ స్టవ్ పైన బాండి పెట్టి స్టవ్ వెలిగించుకుందాం ఫస్ట్. ఫ్రెండ్స్ కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం, ఎందుకంటే శనగలు కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా వేసుకుంటే కొంచెం అరుగుదల అవుతుంది బాగా. ఫ్రెండ్స్ కొన్ని పచ్చిమిరపకాయలు వేసాము. ఇవన్నీ మగ్గనిచ్చిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాం. ఈ చలికాలము ఈ పప్పుల కూర చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చపాతీలేకైనా దేంట్లోకైనా. ఫ్రెండ్స్ కొంచెం టమోటా పేస్ట్ వేస్తున్నాం. ఫ్రెండ్స్ ఇవన్నీ వేసినాం కాబట్టి కొద్దిగా పసుపు వేసుకుందాం, ఒక స్పూన్ సాల్ట్. ఈ చలికాలం కందికాయ గింజలు కానీ ఆనపకాయ గింజలు, అలసంద గింజలు ఇలా ఏదైనా చేసుకొని వండుకొని తింటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అవి వచ్చేది కూడా ఇదే సీజన్లోనే, చలికాలమే వస్తుంది. ఒక స్పూన్ కారం వేద్దాం. ఇవన్నీ లైట్గా మగ్గిపోయిన తర్వాత శనగలు వేసుకుందాం ఫ్రెండ్స్. మాకు ఈ శనగలు మా అత్త వాళ్ళు పంపిస్తారు ఫ్రెండ్స్ ఊరి దగ్గర నుంచి. ఫ్రెండ్స్ గ్రేవీ మొత్తం దగ్గరకు వచ్చింది, పులుసు మొత్తం దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు శనగలు వేసుకుందాం. ఈ శనగలు వేసి ఇలా కలబెట్టి కొద్దిగా వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ కలిసిపోయాయి కదా. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాం, ఉడకాలి కాబట్టి. ఇంకా మూత పెట్టేసి మసాలా తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేస్తేనే కూరలు టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మసాలా శనగల కూర కావాల్సిన పదార్థాలు ఇవి. మసాలాకి కొద్దిగా బియ్యము, ధనియాలు, పల్లీలు కొన్ని, యాలక్కాయ, చెక్క, లవంగాలు, కొబ్బరి ముక్కలు ఫ్రెండ్స్. ఇవన్నీ వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. అప్పటి రోజులలో ఈ బియ్యం వేస్తేనే ఏ కూరలైనా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. మా జయ వాళ్ళు కానీ మా పక్కన వాళ్ళు కానీ ఎవరింట్లో చూడు ఏదైనా మసాలా తయారు చేస్తే కొద్దిగా బియ్యం పిండి తయారు చేస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదిగోండి మసాలా అంతా తయారైంది, మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు కూర రెడీ అయిందేమో చూద్దాం రండి ఫ్రెండ్స్. పులుసు మొత్తము చిక్కబడిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కూరలో ఆ మసాలా వేసేసి కొద్దిగా ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదిగోండి మసాలా వేసాము, ఇప్పుడు కలబెట్టుకుంటున్నాము. ఇదంతా కలిపిన తర్వాత కొద్దిగా మూత పెట్టాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫైనల్గా కొత్తిమీర వేసేద్దాం. శనగల మసాలా కూర రెడీ అయిపోయింది. శనగలు అనేది రోజు పిల్లలకి నానబెట్టి పెట్టాలి ఫ్రెండ్స్. తెల్ల శనగల కన్నా ఇంకా ఎర్ర శనగలు అయితే చాలా మంచిది ఫ్రెండ్స్, పెద్దోళ్ళకైనా పిల్లలకైనా కానీ. పొద్దున్నే బ్రష్ చేయంగానే పెడితే తింటే చాలా మంచిది, రక్తం వచ్చిద్ది. శనగల మసాలా కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీంట్లోకి చపాతీ ఫ్రెండ్స్ కాంబినేషన్. హాయ్ ఫ్రెండ్స్, మసాలా శనగల కూర చపాతీ, ఆకుకూరతోటి చపాతీ చేసి పైన కొత్తిమీర వేసాం ఫ్రెండ్స్. ఉదయం టిఫిన్కి తిందరండి ఫ్రెండ్స్ మీరు కూడా. చాలా బాగుంది మసాలా కూర, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు చపాతీ వెరైటీగా.